పిల్లలు, ఇప్పుడు మనం 9th టేబుల్ని fingers ఉపయోగించి నేర్చుకుందాం, ఓకేనా? ముందుగా మనకు ఉన్నటువంటి 10 fingers ని 10 పేర్లు పెట్టేద్దాం, ఓకేనా? ఫస్ట్ ఫింగర్ ని 1 2 3 4 5 6 7 8 9 10, ఓకేనా? 9 1 అన్నప్పుడు ఫస్ట్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి, ఓకే? మిగిలినవి ఎన్ని ఉన్నాయి? సో 9 1 జా 9, ఓకే? మరి 9 2 అన్నప్పుడు సెకండ్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి, ఓకేనా? ఇటువైపు ఉన్నవన్నీ టెన్స్, ఇటువైపు ఉన్నవన్నీ కూడా వన్స్, ఓకేనా? ఇటువైపు టెన్స్ 1 ఉంది కాబట్టి 10, అలాగే ఇటువైపు వన్స్ ఎన్ని ఉన్నాయి? 8. సో 8, 10 + 8 18, ఓకే? మరి 9 3 అన్నప్పుడు థర్డ్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి, ఓకేనా? ఇటువైపు ఉన్నటువంటి టెన్స్ 20, ఇటువైపు ఉన్నటువంటి వన్స్ 7, 27. అలాగే 9 4 అన్నప్పుడు ఫోర్త్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి. ఇటువైపు ఉన్నటువంటి 30, ఇటువైపు ఉన్నటువంటి 6, 36, ఓకే? అలాగే 9 5 అన్నప్పుడు ఫిఫ్త్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి. ఇటువైపు ఉన్నటువంటి 40, అలాగే ఇటువైపు ఉన్నటువంటి 5, 45. అలాగే 9 6 అన్నప్పుడు సిక్స్త్ ఫింగర్ ని క్లోజ్ చేద్దాం. ఇటువైపు ఉన్నటువంటి 50, ఇటువైపు ఉన్నటువంటి 4, 54. అలాగే 9 7 అన్నప్పుడు సెవెంత్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి. ఇటువైపు ఉన్నటువంటి 60, ఇటువైపు ఉన్నటువంటి 3, 63. అలాగే 9 8 అన్నప్పుడు ఎయిత్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి. ఇటువైపు ఉన్నటువంటి 70, అలాగే ఇటువైపు ఉన్నటువంటి 2, 72. అలాగే 9 9 అన్నప్పుడు నైన్త్ ఫింగర్ ని క్లోజ్ చేయాలి. ఇటువైపు ఉన్నటువంటి 80, ఇటువైపు ఉన్నటువంటి 1, 81. అలాగే 9 10 అన్నప్పుడు 10th finger ని క్లోజ్ చేయాలి. ఇటువైపు ఉన్నటువంటి 90, ఇటువైపు ఏం లేదు కాబట్టి 0, 90 + 0 90, 9 10 జా 90, ఓకే? ఇలా మనం fingers ఉపయోగించి 9th టేబుల్ ని తెలుసుకోవచ్చు.